అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి పరూక్ మాజీ మంత్రి వర్యులు ఏవి సుబ్బారెడ్డి గారు మాజీ మంత్రివర్యుడు ఏరాజు ప్రతాప్ రెడ్డి గారు ఏవి సుబ్బారెడ్డి గారు బిజెపి నాయకులు జనసేన నాయకులు మా ఆర్ఎస్ ప్రముఖులు బలి సంఘ ప్రముఖులు ఇతరులు అందరికీ ఇక్కడికి వచ్చిన జనాలు మహిళలకు సోదర సోదరీ పనులు అందరికీ నా నమస్తున్నాను ముఖ్యంగా నా గురించి ఒక నిమిషం చెప్పుకుంటాను నేను ఒక ఆర్యావేశీగా నంద్యాల మున్సిపాలిటీలోని పన్నెండవ వార్డు కౌన్సిల్ టికెట్ ఆశించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను టికెట్ అడగడం జరిగింది టికెట్ అడిగితే మా సర్వేలో నీకు టెన్ పర్సెంట్ మాత్రమే మార్గలు పడ్డాయి మీకు టికెట్ ఇవ్వడానికి లేదని చెప్పి అవహేళన చేశారు ఒక నన్ను ఒకరిని అవహేళన చేసి బొమ్మ కూడా సరే తలదించుకొని వచ్చిండేవాడిని ఒక ప్రబుద్ధుడు ఆఫ్టర్ ఏమంటే నా కులాన్ని గురించి నేను తక్కువ మాట్లాడుకోకూడదు కాబట్టి ఆమె అంటున్నా నా కులాన్ని పేరు చెప్పి నువ్వా నాకు పోటీ అడిగేవాడికి అని చెప్పి మమ్మల్ని నిలదీయడంతో ఆ రోజు ఆ పంతంతో బయటికి వచ్చి ఇండిపెండెంట్ గా పోటీ చేసి వాళ్ళ వ్యక్తికి వచ్చిన ఓట్లు ఎనిమిది వందల అయితే నా మెజార్థి ఏడు వందల అరవై ఏడు ఓట్లు మెదార్థిలో ఈ సందర్భంలో ఇంకొక చిన్న విషయం చెప్పదలుచుకున్నా పలుక్ సార్ గారైతే భూమా బ్రహ్మాందరెడ్డి గారైతేమి నాకు ఫోన్ చేసి ఎందుకో వైసీపీ టికెట్ అవసరం నీకు తెలుగుదేశం టికెట్ ఇస్తాం ఇస్తున్నాం కదా తెలుగుదేశానికి నిలబడి నుంచి అడిగారు కానీ నేను తెలుగుదేశానికి ఎందుకు నిలబడలేదంటే ఆ రోజు నన్ను వ్యక్తిగతంగా మాట్లాడారు కాబట్టి నేను వ్యక్తిగతంగా నా సత్తా చూపాలని నేను ఇండిపెండెంట్ గా నిలబడ్డాలి నా పన్నెండో వాడు ప్రజలైతే నా ఆడవేస సోదరులైతే పంచ సోదరులైతేనేమి కమ్మ సోదరులు అయితేనే అన్ని కులాల వాళ్ళు నా వెన్నంటి నిలిచారు అన్నిటికంటే నాకు ఐరన్ రూపాయలు లెక్క రక్షించుకుంటూ నా జర్నలిస్ట్ వ్యవస్థ మొత్తం జర్నలిస్టులు అందరూ నన్ను ఆ ఇరవై రోజులు ఒక తమ ఇంటి బిడ్డను కాపాడుకున్నట్టు కాపాడుకున్నారు ఆ విధంగా పోరాడితే వాళ్ళు మొత్తం కుటుంబ సభ్యులు మొత్తం ఇక్కడ ఇక్కడే టిష్ట వేసి పోలీసుల ద్వారా ఇతరుల ద్వారా ఎంత అరాచకం చేసినారంటే అంత అరాచకం చేసినారు నా మీద ఆఖరుపు మన రాయలసీమలో ఒకటి గుర్తుపెట్టుకుంటే మన రాయలసీమలో పెద్ద పెద్ద ఫ్యాక్షన్ చేసిన వాళ్ళ నాయకులు కూడా ఎదురించి ఆడపంచులు వచ్చినప్పుడు గౌరవం ఇచ్చే సంస్కృతి ఉందా లేదా మనకు చెప్పండి అటువంటిది నా ఇంటి నా భార్యను కూడా అభిమానం చేశారు ఇక్కడ అంటే అంత ఎగటాలైపోయింది ఆ జిత్తుతోనే ఎప్పుడైతే వాళ్ళు నా మీద ఆ ద్వేషం పెంచుకున్నారో నా ప్రజలు మొత్తం నా వెనుక నిలబడి ఒకటి కాదు మేము నాలుగు సార్లు తిరిగితే ఒకటే చెప్పేవాళ్ళు నువ్వు తిరగకు నీ గెలుపు ఖాయం మేమందరం వచ్చి ఓటు వేస్తున్నాం డెబ్బై రెండు శాతం ఓటింగ్ శాతం జరిగింది నా పాటులో అందువల్ల నేను అంత ఈజీగా గెలిచగలిచినాను ఈ సందర్భంగా నా పాటు ప్రజలందరినీ కూడా నేను శిరస్సు వచ్చి పాదాపం చేస్తున్నాను ఎందుకంటే నా గౌరవం నిలబెట్టిన వాళ్ళు మీరు ఈరోజు ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఒక ఇంటిలో ఇరవై ఐదు మందిని సెల్ ఫోన్ పెట్టి కూర్చోబెట్టి ఈ రోజుకి ఆ ఇరవై ఐదు మంది ఫోన్లు చేస్తున్న వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి ప్రతి ఒక్కరికి ఫోన్ చేసుకుంటూ మీటింగ్ పోవద్దండి మీటింగ్ పోవద్దండి అని చెప్పి ఆపుకుంటూ వచ్చారు ఒక వ్యక్తి చెప్పాడు మీటింగ్ పోవద్దని చెప్పడానికి మీరెవరు అని చెప్పి అరే ఎంత అడ్డగించుకోవడం చూడాలి చూసిలేడని చెప్పినాడు ఎప్పటికీ సంతకు వచ్చిన వ్యక్తికి సంత చేసుకుంటే కానీ సంత మీద ప్రేమ ఉండదు వాళ్ళు ఇక్కడికి రాజకీయం చేయడం కోసం వచ్చినారు ఎందుకు ప్రేమ ఉంటుంది చెప్పండి ప్లేస్ నేటివ్ ప్లేస్ కాదు ఏం కాదు ఎక్కడో బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా చట్టంతో కలకత్తాల ముందు అడుగు పెట్టి దేశాన్ని శాసించే స్థాయిలో ఈస్ట్ ఇండియా చట్టం నందాల ఎంటర్ అయ్యి మన నందాల ప్రజలందరి నెత్తి మీద తాండవ మారుతున్నారు ఎందుకు తాండవ మారుతున్నారు మేము డబ్బుతో ఏదైనా కొనగలమంటారు మొన్న మున్సిపల్ ఎలక్షన్ లో తెలుగుదేశం నాయకులు ఒక్కొక్కరి ఇళ్ళ దగ్గరికి పోయి ప్రాధాయపడి ప్రతిమలాడి డబ్బులు ఇచ్చి వాళ్ళని విద్రా చేయించుకున్నారు కానీ కౌన్సిల్ మీటింగ్ లో ఏం చెప్తున్నారు సంతలో పశువులను కొన్నామంటున్నాడు ఒక్క వాడు గుట్టు పెట్టుకోండి వాడు అంటే మనకు డబ్బులు ఇచ్చినారంటే వాళ్ళ వాళ్ళ దృష్టిలో మనం పశువులం మనల్ని పశువులను కొన్ని కొన్నామని చెప్పి మనల్ని ఎగటాలు చేస్తున్నాం దీనికోసం వెనక రాజకీయం చేతికి వచ్చింది ఇకపోతే మన అభ్యర్థుల గురించి మాట్లాడుకుందాం బైరెడ్డి శబరి గారు ఎంత ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చినారో మీకు అందరికీ తెలుసు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు అయితేనే వాళ్ళ నాన్నగారు అయితేనే వాళ్ళ గ్రాండ్ ఫాదర్ కూడా బ్రిటిష్ డిస్ట్రిక్ట్ కోర్టు మెంబర్గా పనిచేసినారని చెప్పి మా ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు అంటే అంత రాజకీయ దృక్పథం ఉన్న కుటుంబం నుంచి వచ్చారు స్వతహాగా ఆమె డాక్టర్ ఈరోజు ఏ వ్యాపారస్తుడు ఎవరు కూడా సంపాదించలేదా డాక్టర్లు సంపాదిస్తున్నా కానీ ఆ వృత్తిని పక్కకు పెట్టి రాజకీయంగా ఎంటర్ అయ్యి మన ప్రజలను సేవ చేయాలనే ఉద్దేశంతో తన తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు చాలు నేను సంపాదించేదేమి అవసరం లేదు అని చెప్పి ఈరోజు మన ప్రజాసేవ కోసం ప్రజాక్షేత్రంలోకి వచ్చింది మనం ఆడబికి వచ్చాం అంతా చెప్పండి దీవిస్తావా అఖండ మెజారిటీలు జీవితం కాబట్టి అప్పుడే మన గౌరవం ఎందుకంటే ఒక ఆడపిడ్డ డాక్టర్ వృత్తి డాక్టర్ మన సేవ చేయడానికి వచ్చినప్పుడు మనం ఆమె గెలిపించుకొని తీరాలి గెలిపించుకోవడం కాదు అత్యధిక మెజార్టీతో గెలిపించినప్పుడు ఆమెకు మనం గౌరవం ఇచ్చినట్టు ఈరోజు మన అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫరు గారి నుంచి తీసుకున్నాం మేము నంద్యాలకు చాలా చేశామని చెప్పి వాట్సాప్లలో పంపిస్తున్నాం ఏం చేశారండి నంద్యాల పట్టణంలో నంద్యాల పట్టణానికి చుట్టూ పది కిలోమీటర్ల రేడియేషన్ లో తీసుకుంటే కూడా వాళ్ళ స్వతహాగా ఒక సెంటు స్థలం ఎక్కడ దానం చేయలేదు ఒక సెంటు స్థలం కూడా దానం చేయలేదు పైపెచ్చు హైవే వస్తుందని ముందే డ్రెస్ కట్టి ఆ ఏ ఆ వ్యక్తిని పలకిరించనిగా కడప సెంట్రల్ జైలు పోయే వ్యక్తి అటుపక్క మీరే ఆలోచించండి ఇటువంటి ఆనిముత్యాలు మనకు దొరకడం మన అదృష్టం ఈ ఆనిమూత్యాలను మనం గెలిపించుకున్నావా మనం ఎటువంటి బస్లో మనకి గెలిపించాల్సిందే ఇంకా ముస్లిం ఇప్పుడు ఒక కొత్త స్టైల్ తీసుకొచ్చారు తెలుగుదేశం పార్టీ బీజేపీలో జత కట్టింది సో బీజేపీలో జత కడితే ముస్లింలకు ఇబ్బంది కలిగిస్తుంది అని ఈ రోజు తెలుగుదేశం పార్టీ బీజేపీని కొత్తగా జత కట్టిందా గతంలో మూడు సార్లు బిజెపి పార్టీ తెలుగుదేశంలో జత కట్టింది ఏ ఒక్క చిన్న ముస్లిం అయినా బిజెపితో జతగట్టిన వల్ల ఇబ్బంది పడ్డా ఏ ఒక్క ముస్లిం అయినా బిజెపితో కట్టడం వల్ల నష్టపోయాడా లేదు కానీ ఆ పాయింట్ ఎందుకు చేస్తున్నారు ఒక్కటే ఆలోచించండి నేను మొన్న కూడుకు వేరే ఒక సమావేశంలో చెప్పా నంద్యాల పట్టణంలో ముస్లిం సోదరులు అధిక సంఖ్యలు ఉన్నారు ఎనభై వేల ఓట్లు అధిక సంఖ్యలు ఉన్నారు ఈసారి ఎన్ఎండి ఫరూక్ గారి తెలిస్తే ఆయన అత్యధిక మెజార్టీ గెలిస్తే రాబో ఎన్నికల్లో ముస్లిం ఏ పార్టీ కూడా టికెట్ ఇవ్వదని చెప్పి ఆ పక్క పెద్ద గూడుపుటాయి జరుగుతుంది సోదరులారా మీరు గ్రహించండి ముస్లిం సోదరులు ముఖ్యంగా మీరు ముస్లిం సోదరులు గ్రహించాలా ఎందుకంటే ఈ రోజు ఒక ముస్లిం సోదరుడు పెద్ద ఆయన నిలబడితే మనం గెలిపించుకోకుంటే ప్రతి పార్టీ ఏమనుకుంటుంది నంద్యాలలో ఏమా ముస్లింస్ ఫీలింగ్ లేదు ముస్లిం కు వెయ్యరు ముస్లిం నివారణ ముస్లిం వ్యతిరేకులకు ఓటేస్తారని చెప్పే ఉద్దేశంతో ప్రతి పార్టీ ముస్లిం కు సీట్ ఇవ్వడానికి వెలకంజ వేసేదానికి పెద్ద కుట్రతో జరుగుతున్న ఎన్నికలు ప్రతి ఒక్కరికి ఇచ్చేది బయటకు ఇచ్చేది ముస్లింస్ వెయ్యారంట సార్ ఎందుకు వెయ్యరు ఏ నువ్వేమి పెద్ద పుడిని నువ్వేం చేసినావని చెప్పి నువ్వేమో తీరీటం పెట్టినావని చెప్పి ఒక మహిళను మున్సిపల్ చైర్పర్సన్ గా మాత్రం ఒక ఒక్క శాతం అన్న ఆమె పవర్ ఇచ్చావా ఈ రోజు నేను మున్సిపాలిటీలో కౌన్సిలర్ ఉన్నాను ఒక శాతం అజెండా ఇంటికి పంపించాలా వాళ్ళు టిక్ చేసిన అజెండా ప్రవేశపెట్టాలి వాళ్ళు చేస్తే చేసే కూర్చోాలా సైగ చేస్తే మాట్లాడాలా అంటే ఒక ముస్లిం మహిళకు నువ్వు ఇస్తున్న గౌరవం ఇదా అంటే ఒక ముస్లిం మహిళకు నువ్వు గౌరవం ఇవ్వని ఒక పదవి ఇచ్చి ఎట్లా నువ్వు ముస్లింలకు గౌరవం ఇచ్చినట్టు వాళ్ళని అందరూ ఇచ్చినట్టు చెప్పుకుంటావు ఒక చాలా బాధాకరం అనిపిస్తుంది ఆ అమ్మాయిని చూస్తే అరే చైర్పర్సన్ కనీసం ఎలాంటి అధికారాలు లేకుండా ఆడ కూర్చోబెట్టారు చే ఎమ్మెల్సీ ఇసాక్ భాష గారు లార్జ్ టీటీడీ బోర్డు లెటర్లు కూడా ఆయన కొంత ఇచ్చేది లేదు ఆ లెటర్లు కూడా వాళ్ళేట్ల దగ్గర ఉంటాయి టీటీడీ బోర్డు లెటర్లు కూడా ఇసాక్ వాళ్ళ అసిస్టెంట్ దగ్గర ఉంటాయి పేరుకు మాత్రం ముస్లింలకు ఇస్తున్నాం ఎందుకు ఇస్తున్నావు రేపు పొద్దున ఎమ్మెల్యేగా మాకు పోటీ రాకూడదు అని ఇస్తున్నావు తప్ప మీకేమీ ఆ ముస్లింల మీద ప్రేమతో కాదు కాబట్టి ఇది ఒక్కటి గ్రహించండి దయచేసి మనం ఇది ఈ స్థలంలో మొదటి మీటింగ్ చెప్తున్నాను నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదే ప్లేస్ లో మనం వాళ్ళిద్దరు అఖండ మిజా కలిసిన తర్వాత గెలుపు ఆత్మీయ సమావేశానికి కలుసుకున్నావా లేదా చెప్పండి గెలుపు ఆత్మీయ సమావేశాలు చేస్తున్నావా లేదా అఖండంగా చేసుకున్నాం ఇప్పుడు ఇంతమంది దీనికి నాలుగు గంటల మందిగా ఇక్కడ ఉండి వాళ్ళకి మనం ఆత్మీయ సమావేశం చేసుకుందామని చెప్పి అలాగే సమయం తక్కువ ఉన్నా ఎక్కువసేపు తీసుకునేందుకు పెద్దలు వేదిక మీద ఉన్న పెద్దలు